ఈ ఆహారం తర్వాత శరీరానికి విశ్రాంతి ఎలా తీసుకోవాలో చెప్పి, ఇహ ఇది ఒక్కటే ముఖ్యం కాదు. రెండవది విహారం. విహారం అంటే మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏ ఏ చోట్లకి వెళ్తున్నాము, తర్వాత మనం చేసే కర్మలు ఏమిటి, చేష్టలు అంటారు. అది చెప్పారు. యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త చేష్టస్య అంటే కర్మలు చేసేటప్పుడు చేష్టలు కూడా ఎలాగుండాలి, కంట్రోల్డ్గా ఉండాలి. చేష్టలు, చేష్ట అనే పదం మనకు telugu వాళ్ళకి బాగా తెలుసు. దాంట్లో చేష్ట అంటే ఏంటి, ఏం చేష్టలు, ఏయ్ పిచ్చి చేష్టలు చేయకు అంటాడు, అవునా? కాబట్టి కర్మలు చేసేటప్పుడు, పనులు చేసేటప్పుడు ఈ కదలికలు ఉంటాయి చూడండి, ఏది చేతులు కానీ ముఖము కానీ కదలికలు ఉంటాయి కదా. ఏ కదలికైనా మితంగా ఉండాలి, మితిమీరి కదలక్కర్లేదు, యుక్తత్వం. తర్వాత విహారం. విహారం అంటే ఏంటి, మనం ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ ప్రదేశాలకు వెళ్తున్నాం. ఎక్కువ తిరిగేవాడు కూర్చొని ధ్యానం ఏం చేస్తాడు? ఎక్కువ తిరిగేవాడు. అందుకే అనవసరంగా తిరగదు. మనకి ఎంత అవసరమో అంతవరకే, ఎక్కడికి అవసరమో అక్కడికే. కానీ అట్లా కాదే, బయటికి వెళ్తే మనకి మొత్తం అంతా ఓ చుట్టు చుట్టూ రావాలి. <laughs> అవునా? కాదు. అంటే అవసరమైతే వెళ్ళొచ్చు, కానీ అనవసరంగా తిరగకూడదు. విహారం. విహారం అంటే ఈ రోజుల్లో చెప్పనే అక్కర్లేదు. విహారయాత్రలు, విలాస యాత్రలు, తీర్థయాత్రలు తక్కువ, ఇవే ఎక్కువైపోయాయి. డబ్బు ఎక్కువ ఉంటే ఈ పనులే చేస్తున్నారు. అంతే, దాన్ని సద్వినియోగం చేద్దాం అనుకోవట్లే. వాళ్ళు ధ్యానాలు చేస్తారు కూర్చొని. కాబట్టి విహారం అంటే మనస్సుకి కొంత ఫ్రీడమ్ కావాలి. కాకపోతే దానికి ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చారనుకోండి, ఎక్కువ ఎక్కువ తిరిగేశాడు అనుకోండి, మనసు ఏమవుతుంది, అస్థిరం అవుతుంది. ఎక్కడికి వెళ్తే అక్కడ మనసు అవన్నీ చూస్తుంది, తీసుకుంటుంది లోపలికి. అవునా కాదా? అనవసరమైన డేటా అన్నీ లోపలికి వస్తాయి. ఇక్కడ సాధన చేసేవాడు ఎక్కువ తిరగకూడదు. అందుకే చెప్పాడు యుక్తత్వం. యుక్తం అంటే అవసరం, ఇది నాకు చాలా అవసరం, నేను వెళ్ళకపోతే ఆ పని కాదు కాబట్టి చేసుకోవాలి. ఇంకెవరు నాకు చేసేవాడు లేరు అంటే తప్పదు. కాబట్టి విహారం ఎంతవరకు? అంతవరకు. తర్వాత ఎవరితో కలిసి తిరుగుతాం అనేది కూడా చాలా ముఖ్యం అండి. ఈ సంఘ దోషాలు చాలా చెడ్డవి. <laughs> ఎక్కువ లౌకికమైన ఆలోచనలు, లౌకికమైన దృష్టి, లౌకికమైన ఏదో అలవాట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళతో కాసేపు కూర్చున్నా చాలు, 4 అడుగులు వేసినా చాలు, ఉండకూడదు సంఘం. విహారం అంటే అది కూడా, ఫ్రెండ్షిప్ కూడా. అవునా? ఫోన్లో మాట్లాడటం కూడా విహారమే. <laughs> ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోక్కర్లే, ఇది చాలదా? అవి ఏం చేస్తాయి చెప్పండి? అది కూడా డిస్టర్బ్ చేయవా మనసుని? తప్పకుండా చేస్తాయి. ఇవన్నీ జాగ్రత్త పడకుండా సాధన కుదరదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే మొత్తం జీవితం యావత్తు ఒక క్రమశిక్షణాబద్ధం అయిపోతుంది అన్ని విషయాలు. అవునా? ఏమంటే వాళ్ళు పిలిచారు, వెళ్ళకపోతే ఎలాగూ? ఎవరు మొహమాటం. మొహమాటాలకే సగం పోతుంది జీవితం అంతా. అవునా? నువ్వు ఈ దీంట్లో ముందుకెళ్ళాలంటే కొన్ని కట్ చేసుకోవాలి. పిలిచిన వాళ్ళందరి దగ్గర పో. అవును. వాళ్ళు ఇచ్చారు కదా అని తినక్కర్లే, మనకు అవసరమా లేదా? కాబట్టి ఆహారం, విహారం ఈ రెండిట్లో సంయమనం. కర్మలు చేసేటప్పుడు చేష్టలు అంటే తెలుసు కదా, కదలిక. అసలు కదలకుండా ఉండదు, అసలు మనకి కర్మలు జరగవు. కర్మ చెయ్యాలి. ఎంతవరకు కదలాలి? అంతవరకే. కొంతమంది ఎప్పుడు కదిలిస్తూనే ఉంటారు, ఏం లేకపోయినా కదులుతుంటుంది తలకాయ. కొంతమంది కాళ్ళు కదిలిస్తుంది, కాళ్ళు కుర్చీలో కూర్చున్నారనుకోండి, కాళ్ళు ఊపుతూనే ఉంటారు చూడండి కొంతమంది. అది రెస్ట్లెస్నెస్, ఊపకుండా ఉండలేరు. గమనించండి, ఎందుకు కాళ్ళు ఊపుతారు? వాళ్ళకి తెలియదు, ఊపుతుంటారు. అనవసరంగా ఊపటం, అనవసరమైన చేస్తారు. మాట్లాడారనుకోండి, రాయిలాగా కూర్చొని మాట్లాడలేరు, ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా, ఎక్స్ప్రెషన్ అప్పుడు కొన్ని కదలికలు ఉంటాయి. అది అంతవరకు ఉండటం పర్వాలే. నాకు రామాయణంలో గుర్తొస్తుందండి ఇవన్నీ చూస్తుంటే. ఆంజనేయ స్వామి వారు మొట్టమొదటిగా చిత్రకూట ఋష్యమూక పర్వతం దగ్గర శ్రీరామచంద్రుడిని కలుసుకున్నప్పుడు ఆయన మాట్లాడిన తీరును బట్టి, ఆంజనేయ స్వామి మాట్లాడిన తీరును బట్టి రాముడు లక్ష్మణుడితో అంటాడు, ఈయన మాట్లాడుతుంటే లక్ష్మణ చతుర్వేదములు చదివినవాడు, నవవ్యాకరణములను ఔపాసన పట్టినవాడు తప్ప ఇలా ఎవరూ మాట్లాడలేరు. ఆయన స్వరము ఎక్కడి నుంచి వస్తుందంట? నాభి కిందలో నుంచి అలా గాఢమై హృదయంలో నుంచి పైకి వస్తుందట. అంత డెప్త్ ఉంటుంది స్వరములో. అది అందరికీ సాధ్యం కాదు. అందుకే లోపల నుంచి తీసారు, లోపల నుంచి తీసారు అంటారు. ఈ కంఠం నుంచి ముక్కులోంచి రాకూడదు.
అప్పుడు స్వరంలో ఒక డెప్త్ వస్తుంది. అవునా కదా? ఇప్పుడు నేజల్ సౌండ్ అంటారు, అది కాదు. కాబట్టి కదలికలు కూడా మన శబ్దం చేసినప్పుడు కానీ, మనం మాట్లాడిన తర్వాత ఆయన ఇంకోటి కూడా చెప్తారు రాముడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు చేష్ట అంటే ఆ మాటకు తగ్గట్టుగా కదలికలు ఉండాలి, అనవసరంగా కదలికలు. ఇప్పుడు కొంతమంది యాంకర్స్ చూడండి టీవీలో, నేను చెప్పక్కర్లేదు మీకు, మీరందరూ చూస్తున్నారు ప్రత్యక్షంగా. ఏమిటో అన్నిటికీ ఇకిలిస్తారేంటండి, అన్నిటికీ ఇకిలిచ్చటమే. అలా స్మైలింగ్ ఫేస్ ఎప్పుడు ఉండాలి. ఎవరికైనా సాధ్యమా 24 గంటలు ఇకిలించడానికి? ఇదంతా తెచ్చిపెట్టుకున్న వ్యవహారమే. 24 గంటలు స్మైలింగ్ ఫేస్ అంటే ఆర్టిఫిషియల్గా నేర్చుకోవడమే. అది ఎట్లా ఉంటుంది ఎవరికైనా కదా, ఉండదు కదా. మరి తెచ్చిపెట్టుకోవటం అంటే కృత్రిమ వ్యవహారం ఇదంతా. అనవసరమైన కదలికలు ఉండకూడదు. దానితో కూడా మనసు ఏమవుతుంది, మనసు యొక్క సంచలత్వం లేకపోతే చంచలత్వాన్ని ఇండికేట్ చేస్తుంది. మనము ఎంత సూక్ష్మమైనటువంటి అత్యంత సూక్ష్మమైన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ పరికరాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాం సున్నితముగా. పరికరం ఎంత సున్నితంగా ఉంటే దాని అడ్జస్ట్మెంట్ కూడా అలాగే ఉంటుంది. అవునా? ఇప్పుడు గుర్తొస్తుంది, సింపుల్ బ్యాలెన్స్ అని మన ఫిజిక్స్ ల్యాబ్లో చిన్నప్పుడు ఒక ఎక్విప్మెంట్ ఉండేది, దాని పేరు సింపుల్ బ్యాలెన్స్, సున్నితపు త్రాసు అంటారు. దాని పేరు సున్నితపు త్రాసు. మామూలుగా కూరగాయలు తూచటానికి ఎలా ఉంటుంది, బాగా మందంగా ఇనుప గొలుసుండి ఇలా ఏమంటే ఇనుప రేకులుండి ఒకప్పుడు ఉండేవి అవన్నీ, అవునా? దాంట్లో రాళ్ళుండి అది ఉంటుంది. దాన్ని ఈ సున్నితపు త్రాసుతో పోల్చడానికి లేదు, ఇది బరువైన పదార్థాలు తూచటానికి. సున్నితపు త్రాసు అంటే ఏంటి? సున్నితమైన చిన్న చిన్న మిల్లీ గ్రామ్స్, నానో కాదు, వాటిని తూచడానికి సింపుల్ బ్యాలెన్స్ అని ఉండేది ఫిజిక్స్ ల్యాబుల్లో. ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. బంగారం తూచడానికి కూడా అదే వాడతారు. ఎందుకంటే చాలా తక్కువ వెయిట్ తూచాలంటే ఆ పరికరం కూడా అంత సున్నితంగా ఉండాల్సిందే. దాంట్లో తీసుకొచ్చి కేజీలు అర కేజీలు పెట్టరు, ఎందుకంటే కొంచెం వెయిట్ ఎక్కువైనా ఇటు అటు కదులుతుంది, అదో సున్నితం. అట్లాగే ఈ మనస్సు అంత సున్నితం. దీన్ని ఎడా పెడా ఎడా పెడా ఇంద్రియాలు కదులుతుంటే ఎట్లా కుదురుతుంది ఇష్టం వచ్చినట్టు. కదలికలు ఉండాలి, కానీ మితంగా ఉండాలి. అనవసరమైన కదలికలు తగ్గించుకోవాలి. తెలియదు అబ్జర్వ్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు చూసుకోవాలి, ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. అవసరం వచ్చినప్పుడు పరిశీలించాలి, అవసరం లేనప్పుడు తన పని తను చేయాలి. అసలు నేను ఎక్కడో విన్నాను, మాతాజీ చెప్పారు, ఎవరు చెప్పారో గుర్తులేదు. నడుస్తూ ఉన్నప్పుడట మామూలుగా అబ్జర్వేషన్ ఉన్నప్పుడు నలుదిక్కులా చూడాలి. మీరు అబ్జర్వేషన్ చెయ్యాలనుకోండి అప్పుడు చూడాల్సిందే. మామూలుగా ఎందుకు ఇటా చూస్తుంటారు, అవునా? కొంతమంది ముందుకు నడుస్తూ వెనక్కి చూస్తుంటారు, అది ఇంకా ప్రమాదం. ముందు అంటే కరెక్ట్గా చూడరు. మరి ఏం చేయాలి యోగి అంటే, నడకలో కూడా నడిచేటప్పుడు కూడా సాధన చేసుకోవచ్చు. వాకింగ్ వాకింగ్ అంటామే, ఈ వాకింగ్ కన్నా సాధన మలుచుకుంటే ఎంత ఎంత ఇంప్రూవ్ అయిపోతారు. ఎందుకంటే వాకింగ్ చేసేటప్పుడు కూడా నామమే చెప్పుకో, భగవంతుడినే తలుచుకో. అది అప్పుడు ఏమవుతుంది, మనసుకు ఎక్సర్సైజ్, శరీరానికి ఎక్సర్సైజ్, అవునా కాదా? ఇది ఎక్కడ, ఇది ముక్కు కొనన్నారే సంప్రేక్ష నాసికాగ్రం స్వామి. నడిచేటప్పుడు కూడా స్ట్రైట్గా నడవాలంటే ఏం చేయాలట, ఇంతవరకే ఉండాలంట. అంటే మనకి దారి కనిపించాలి, దారి కనిపించాలి కదా, అంతవరకే. దీన్ని మించిపోతే ఏమవుతుంది, అటు ఇటు దిక్కులు. గుర్రాలకి కళ్ళాలు వేస్తారు చూడండి, అది గుర్రాలకి కళ్ళాలు ఎందుకు వేస్తారు? దిక్కులు చూస్తే అటు సంచలనం వచ్చేస్తుంది వాటికి, అవునా? అలాగే ఎద్దులకి కాడి అని ఒకటి కడతాడు. కాడి కట్టి దానికి అటు ఇటు రెండు ఇవి కర్రలు ఎటు బిగిస్తారు, అటు ఇటు ఇది కాకుండా. మరి వీడికో మనిషికి ఉండాలి కదా కళ్యాలు. ఆ ఇంద్రియాలకి కళ్యాలు, ఇంద్రియాలకి కళ్యాలు పెట్టి బిగించాలి మనసు. దానికి కూడా ఏం చేయాలి, డిస్టర్బెన్స్ ఇది కాకుండా వ్యవహారంలో కూడా ఇది అవసరం. అనవసరమైన విషయాలు, అనవసరమైన వాటికి అవసరం అయితే చాలు. అందుకని అది డిస్టర్బెన్స్ ఎప్పుడు ఇక్కడ ఏవైతే వ్యవహారంలో ఉన్నాయో అవన్నీ అక్కడ ఎఫెక్ట్ ఇస్తాయి. అక్కడ మీరు ఏకాంతంలో కూర్చొని సాధన చేస్తున్నప్పుడు వీటి ప్రభావం అక్కడ పడుతుందా లేదా? ఇదే మనసు కదా అక్కడ మనం ఉపయోగించాలి, ఇదే బుద్ధి కదా అక్కడ పెట్టాలి తీసుకెళ్ళి. అప్పుడు ఇక్కడ జాగ్రత్త లేకపోతే అక్కడ ఏమవుతాయి, అవన్నీ వచ్చి కూర్చుంటాయి, వాడు చదవటమే అయిపోతుంది చివరికి. అందుకు చెప్పాడు యుక్త చేష్టస్య, కర్మలు చెయ్యాలి, కర్మల్లో యుక్తత్వం కావాలి, చేష్ట అనవసరమైన ఉండదు. యుక్త స్వప్న అవబోధస్య ఇందాకే చెప్పారు, నిద్ర కానీ మెలకువ కానీ మితంగా ఉండాలి. యోగి భవతి, అప్పుడు ఏమవుతుందంటే యోగ, ఈ సాధన అనేది దుఃఖ భవతి. ఇక్కడ స్పెషల్గా చెప్పాడు దుఃఖ భవతి అంటే దుఃఖం కలిగించకుండా జరిగిపోతుంది. దుఃఖం కలిగించకుండా జరిగిపోవడం ఏంటి? ఈ జాగ్రత్తలు పాటించకపోతే స్ట్రగుల్ ఉంటుంది, ఎక్కువ శ్రమ పడాలి. శ్రమే కదా దుఃఖం, స్ట్రగుల్ స్ట్రగుల్ స్ట్రగుల్.
అందుకని చక్కగా వెళ్ళిపోవాలి, స్మూత్గా వెళ్ళిపోవాలి అంటే ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏవి? ఆహార విహారములో, మెలకువలో, తర్వాత నిద్రలో, ఇవన్నిట్లో కూడా చెప్పారు. చూసారా? కాబట్టి ఇప్పుడు ఒక ధ్యానం అనే అభ్యాసం చేసేటప్పటికి మొత్తం వ్యక్తిత్వం అంతా ఏమవుతుంది? కంట్రోల్లోకి వస్తుంది. అలా చేసుకుంటేనే అది ముందుకెళ్తుంది, లేకపోతే సాగదు. అందుకే ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి. ఏది ఆహారం బ్యాలెన్స్గా తీసుకోవాలి, ఇవన్నీ కొంచెం కొంచెం ఏదో ప్రాక్టీస్ చేసేవాళ్ళు కొత్త చేసుకుంటున్నారు. ఇది అవసరం. పూర్వం అలా కాదు, జీవితం అంతా ఇదే ఈ రకంగానే గడిపేవాళ్ళు అందరూ ఈ ఉపవాసాలు చేయడం. అందుకేనేమో ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పకుండా వ్రతాలని, నోములని కదా, నిత్య ఏమిటంటారు అర్చనని, దేవతార్చనని, ఇవన్నీ ఎందుకు పెట్టారు పూర్వం? ఆటోమేటిక్గా సంయమనం అనేది అలవాటు అవుతుంది ఇవన్నీ పాటించినప్పుడు, సహజంగా వస్తుంది. ఎక్కడైనా అంతే, ఒక చక్కని రొటీన్ పెట్టుకొని ఆ రొటీన్ ప్రకారం వెళుతూ ఉంటే ఇవన్నీ ఏమవుతున్నాయి? స్వేచ్ఛ తగ్గిపోవట్లే వీటి కదలికలకి, ఇంద్రియాలకు కానీ మనసుకు కానీ. టైం కట్ చేయాలి, అది టైం సెన్స్ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? ఈ జాడ్యం పోతుంది, తామసికమైన జాడ్యం పోతుంది. అనవసరమైనటువంటి కదలికలు చెప్పి ఎందుకు ఈ టైంకి చేయాలని పెట్టుకోవాల్సిందే, పెట్టుకోకపోతే అవ్వదు. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? మిగతావన్నీ కంట్రోల్ అయిపోతుంది. అది గనక పెట్టుకోకపోతే మనసు ఎటో పోతుంది. చేద్దాంలే చేద్దాంలే అయిపోయింది, చేద్దాం చేద్దాంలే జీవితం గడిచిపోతుంది. తమస్సు రజస్సు అనేది ఎక్కడ పనికిరాదు. సరే, తర్వాత ఇంకా ఏం చెప్పాడు? యుక్తుడు అని bhagavadgita లో పదే పదే చెప్తుంటాడు భగవాన్. ఆ యుక్తత్వం ఏమిటో ఈ శ్లోకంలో మరింత వివరంగా చెప్పారు. యదా వినియతం చిత్తం
యదా వినియతం చిత్తం
ఆత్మన్యేవావతిష్టతే
ఆత్మన్యేవావతిష్టతే
నిస్పృహ సర్వకామేభ్యః
నిస్పృహః సర్వకామేభ్యః
యుక్త ఇత్యుచ్యతే తదా.
యుక్త ఇత్యుచ్యతే తదా.
యదా ఎప్పుడైతే వినియతం చిత్తం, వినియతం విశేషముగా నియమించబడినటువంటి చిత్తం, వెల్ కంట్రోల్డ్ మైండ్, అది ఆత్మని ఏవ అవతిష్టతే అంటే ఆత్మ యొక్క స్వరూప చింతనలో, స్వరూపములో అవతిష్టతే చక్కగా లగ్నం అవుతుందో, కూర్చుంటుందో. అవ్వాలంటే సర్వకామేభ్య నిస్పృహ, అంటే ఈ కోరికలు ఉన్నాయి కదా మనిషికి, రకరకాల కోరికలు మనసులో ఉంటాయి కదా, వాటి ఎడల నిస్పృహతో ఉండటం. మామూలుగా నిరాశ, నిస్పృహ కలిసి వాడుతూ ఉంటాం ఈ పదాలు, అవునా? ఏమిటో నిరాశ నిస్పృహ లోనయ్యాడండి వాడు అంటాం. అంటే అదొక డల్ స్టేట్ ఆఫ్ మైండ్, అవునా? నిరాశ నిస్పృహలు అంటే ఏంటి? డిసప్పాయింట్మెంట్, ఆశ అంటే అనుకున్నది జరగలేదు, నిరాశ, అవునా? ఆ కొద్ది రోజులు వాడికి వైరాగ్యం వచ్చేస్తుంది. ఏది అనుకుని జరగకపోతే, ఏదైనా విషాదం వచ్చినా ఎలాగుంటాడు వాడు? ఏముంది లేని జీవితం అంత జగమే మాయ బ్రతికే మాయ అంటాడు. <laughs> అనరా? అంటాడు. ఎప్పుడు బాగా డిసప్పాయింట్మెంట్ వచ్చినప్పుడు, ఏదో విపరీతమైన దుఃఖం కలిగినప్పుడు, అప్పుడు జగమే మాయ బతికే మాయ గుర్తొస్తుంది. తాత్కాలికమైన వివేకం, వైరాగ్యమే, అసలు కాదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయవలసినటువంటి. ఇక్కడ గురుదేవులు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సర్వకామేభ్య నిస్పృహ, ఇది ఇంకా సాధన చేస్తున్నాడు, సిద్ధుడు కాలేదు. అన్ని కోరికలన్నీ వదిలేయటం సాధ్యమా పోని ప్రాక్టికల్గా ఎవరికైనా? కాదు, కాదు. ఎందుకంటే ఆ సంస్కారములు ఏం చేస్తాయంటే ఏదో ఒకటి సంకల్పాలు, సంకల్పాల వల్ల కోరికలు పుడుతుంటాయి, అవునా? అయితే కోరిక ఎలాంటిది చూసుకోవాలి, టెక్స్చర్ ఆఫ్ డిజైర్ చూసుకోవాలి. తర్వాత ఎన్ని కోరికలు పుడుతున్నాయి, ఆ గొంతెమ్మ కోరికలు అంటారు తెలుగులో చూడండి, అవునా? అది విపరీతమైన కోరికలు, ఇతరులకు కష్టం కలిగించేవి, నష్టం కలిగించేవి, లేకపోతే తనకి తగనటువంటివి. అందుకే ధర్మావిరుద్ధ భూతేష్ అన్నాడు. కొంతవరకు ఉంటే తప్పులేదు. అందుకని ఇక్కడ నిస్పృహ సర్వకామమి కలిపి చెప్పాడు, అవునా? అంటే అన్ని నిస్పృహ అంటే దానిపైనే దృష్టి పెట్టద్దు, దాన్ని అతుక్కుపోవద్దు, అతుక్కుపోకూడదు. ఎందుకంటే ఏదైతే మన ప్రారంధంలో రావాలో అది వస్తుంది, అవునా కాదా? కొంతమందికి కొన్ని విషయాల్లో విపరీతమైన కాంక్ష, మామూలు విపరీతమైన కాంక్ష ఉన్నప్పుడు మన మనస్సు యొక్క శక్తి యావత్ ఏమవుతుంది, దాని వైపు వెళ్ళిపోతుంది. తీవ్రమైన కాంక్ష, దాన్ని పట్టుకొని ఊగులాడదు. ఏది? కోరికను పట్టుకొని ఊగులాడదు, అవునా? పట్టుకొని ఎక్కువ తీవ్రమైన కాంక్ష వచ్చినప్పుడు అది బాగా డీపర్ లెవెల్కి వెళ్ళిపోయి మనసును ఏం చేస్తుంది, కుదిపేస్తుంది.
ఇప్పుడు అర్జునుడికి ఎంత బాధ కలిగింది? ఎంత బాధ అంటే నిలబడలేనంత బలహీనత వచ్చేసింది. అంత లోపలికి వెళ్ళిపోయింది ఆ దుఃఖం. ఎందుకని? అతని యొక్క ఇది వేరు, అతనికి వచ్చిన విషాదం. మనిషికి కూడా ఏమవుతుందంటే కొన్ని కొన్ని తీవ్రమైన అటాచ్మెంట్స్ పెట్టుకొని కోరికలు వ్యక్తుల ఎడల, లేకపోతే విషయాల ఎడల అవి జరగకపోయినా తీరకపోయినా ఎక్కడ దెబ్బ కొడుతుంది? అది మనసుకే కొడుతుంది. అందుకు కోరికలు అనేవి పూర్తిగా వదలలేడు. కానీ నిస్పృహ అంటే వాటిపైనే ఉండకూడదు దృష్టి. సరే, మనసు కోరింది, సరేలే ప్రయత్నం చేద్దాం, వస్తే వస్తుంది లేకపోతే లేదు అనుకుంటే అయిపోయి ఏం ఉండదు అక్కడ. వచ్చిందా సరే, రాకపోతే పోనీలే అన్నట్టు ఉండాలి. అవునా? దానికోసమే అది లేకపోతే నాకేమైపోతుంది, అది లేకపోతే <laughs> నాకు సుఖమే లేదు జీవితంలో అంటే దాని మీద అటాచ్మెంట్ ఉండకూడదు. అదే కదా కోరికలతో అటాచ్మెంట్. ఆ కోరిక తీరే వరకు పట్టు వదలడు. అదేదో అచీవ్మెంట్ అయితే బాగు, అంటే ఏదో ఒక ఉన్నతమైన లక్ష్యం పెట్టుకొని సాధించడానికి ప్రయత్నం చేస్తే బాగు, ఆ ప్రయత్నంలో ఉన్నతుడవుతాడు మనిషి. అది కూడా అటాచ్మెంట్ లేకుండా చేయమన్నాడు. అవునా కాదా? కర్మఫల స్పృహ లేకుండా. ఎందుకంటే మంచి పనులైనా, సమాజ ఉపయోగకరమైన నిస్వార్థమైన పనులైనా దాని మీద ఇట్లే జరగాలనుకుంటే అది కోరికే, కర్మఫల కాంక్ష. అవునా? ఇప్పుడు చూడండి, కర్మఫల కాంక్షను వదలమని 3వ అధ్యాయంలోనే చెప్పాడు. అవునా? సో కోరిక ఎంత ఎక్కువ ఆసక్తి కలిగినప్పుడు కర్మఫలాన్ని వదలగలడా? దాని మీదే దృష్టి ఉంటుంది. కోరిక అంటే అదే, కర్మఫలములు ఎందుకు కోరిక, లేదా ఇంద్రియముల యొక్క డిమాండ్స్, అంతే కదా. అది తీరకపోతే మనసు చాలా కష్టపడుతుంది. అనుకున్న జరగపోయినా బాధే, అనుకోని వచ్చినా బాధే కదా. రకరకాలుగా మనసు డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి కోరికలు లేకుండా మనసు ఉండదు, అది కోరుకుంటుంది. కానీ దాన్ని పట్టుకొని ఊగులాడదు. దాన్ని పట్టుకుంటే అది మన్ని లాగి పారేస్తుంది, వస్తుంటే పోతుంటాయి, విషయాల్లోకి లాగి గుంట మురికి గుంటలో పడేదాకా చేస్తుంది. ఇవన్నీ చాలా చాలా డీప్ విషయాలన్నీ కూడా. అందుకని నిస్పృహ, ఏం లేదు. కోరికలు వచ్చాయనుకోండి, చిన్న చిన్నవైతే అవే మన ప్రారంభంలో ఉంటే తీరిపోతాయి, లేదా కొద్దిపాటి ప్రయత్నం తీరిపోతాయి. దాని మీదే ఎక్కువ పట్టుకోవద్దు, అది పిశాచం. ఆశ పిశాచం, ఆశ పాశం అంటారు చూడండి. పాశం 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 అంటే ఏంటి? పట్టి బంధించి లాక్కుపోతుంది. యమ పాశం అంటారు, యమ పాశం. యముడు తీసుకుపోతాడు దేంతో? పాశాలు. ఆయన చచ్చిన తర్వాత తీసుకుపోడు, ఈ బతికొండగా పాశాలు ఏవి ఇవి పాశాల్లాగా చుట్టుకుంటాయి. అవునా?
ఆయనంట ఒక్కొక్కడికి ఒక్కొక్క పాశం తయారు చేయడట యముడు. ఎవడు పాశాలు వాడి మెడకే ఉంటాయంట, దాంతో తీసుకుపోతాడు. అవును, వెళ్ళేటప్పుడు ఇవేగా వెంటొచ్చేవి, మళ్ళీ అవి సంస్కార రూపంలో మళ్ళీ ఇంకో జన్మలో వెంటొస్తాయి, పోవు. పోతాయా? పోవు. చాలా చాలా దీర్ఘకాలం మళ్ళీ పుట్టి మళ్ళీ ఇంకొక శరీరంలోకి వచ్చినా అవి వస్తుంటాయి. అందుకు పాశాలు అన్నారు. అవునా? అందుకు నిస్పృహ అంటే ఏంటి? వచ్చింది ప్రయత్నం చేయి, కాదంటే వదిలే. అది కూడా సరి అయినటువంటి కోరిక అయి ఉండాలి, దానికి ఇది ఉండాలి. అవునా కాదు? ఎక్కువ దాని మీద దృష్టి పెడితే అది తృష్ణ అంటారు. దీన్నే ఏమంటారు? తృష్ణ. అందుకే అన్నారు శంకరుడు వితృష్ణ భజగోవింద స్తోత్రంలో చెప్తారు. ఏమిటి? జహి అర్థం విషయంలో చెప్తారు. డబ్బు ధన సంపాదన విషయంలో అర్థమన కాదు కాదు, ముందు భజగోవింద శ్లోకం తర్వాత రెండో శ్లోకంలో ఈ విషయం చెప్తాడు. విగత తృష్ణ మూఢ జహీహి ధనాగమ తృష్ణ. మూఢ ధనాగమ తృష్ణాం జహీహి. ధనం లేకపోతే పనులు జరగవండి. ఎవరైనా ప్రపంచంలో సన్యాసికి జరగదు, సంసారికి జరగదు. సంస్థలు నడవాలంటే ధనం కావాల్సిందే, అవునా కాదా? అంతేగాని కావాలి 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 విపరీతమైన కాంక్ష పెట్టుకొని దానికోసమే నానా పనులు చేసుకుంటూ ఉండకూడదు. అవునా? అంటే తృష్ణ, దాహం ఉండకూడదు. వచ్చింది భగవంతుడు ఇచ్చాడు, తృప్తితో హాయిగా ఉంది అంతే తప్ప అదే జీవితం యొక్క లక్ష్యం అదే ఏమిటి ఇదే. అందుకే తృష్ణ వదలమంటాడు. తృష్ణ వదలాలి. ఇప్పుడు చూడండి, అన్నం తినాలి, బట్టలు కట్టుకోవాలి, ఏదో జీవితంలో కొన్ని అవసరాలు ఉంటాయి, అలాంటివి తప్పలేదు. కానీ ఈ విపరీతమైనటువంటి కాంక్ష, దానిపైన దృష్టి పెట్టి అదే అనుకున్నప్పుడు ఆ తృష్ణ మనిషిని పాడు చేస్తుంది. అందుకు చెప్పాడు. ఇవి జాగ్రత్తలు, సులువులు, మెలకువలు, హెచ్చరికలు. తర్వాత ఫేస్ ఏమిటంటే, ఈ ధ్యాన యోగి ఇందాక చెప్పినటువంటి పద్ధతి ప్రకారం బాగా అభ్యాసం చేశాడు. ఆ చేసినప్పుడు ఆ ధ్యాన యోగి యొక్క చిత్తం పరమాత్మ సమాహిత అన్నారు కదా, అలా నిలిచినప్పుడు అది ఎలాగుంటుంది అనేది ఈ ప్రాక్టీస్ చేసేవాడికి చెప్పాలి. ఇలా ఉంటే నువ్వు ఒక స్థితిని పొందినట్లు. అవునా? ఐడియల్ స్టేట్, ధ్యానంలో నిమగ్నమైన చిత్తం, పరమాత్మలో నిమగ్నమైన చిత్తం ఎలా ఉంటుందనేది ప్రాక్టీషనర్కి తెలియదు కదా. అప్పుడే బిగిన్ చేసిన వాడికి తెలియదు, మధ్యలో ఉన్నవాడికి కూడా తెలియదు. సో ఈ స్థితికి నువ్వు చేరుకుంటే నీది పూర్తి అయినట్లు అని తెలియద్దు.
లేకపోతే మధ్యలోనే ఏమైపోతుందంటే, అబ్బో నేను బ్రహ్మాండంగా ధ్యానం చేస్తున్నా అనుకుంటారు ఎవరికి వాళ్ళు. ఏమో మామూలుగా అహం ఎక్కడో ఒకటి పైకి లేస్తూనే ఉంటుంది. అది కూడా నాకు భలే బాగా కుదిరిందండి ధ్యానం అంటారు. ఇక్కడికి చేరుకునేదాకా కుదిరింది అనొద్దు, మధ్యలో ఎక్కడో ఒక చోట చూసుకుంటుంది ఛానల్స్. సో ఏ స్థితికి చేరుకోవాలి నేను ఈ ధ్యానం ద్వారా, ఏది ఎక్కడ ఏ స్థితికి చేరుకుంటే నా అభ్యాసం కానీ ఇది కానీ సక్సెస్ అయినట్టు, పూర్తి అయినట్లు. దీనికి భగవంతుడు 5 శ్లోకాలు చెప్పారు. హరి ఓం.